హాయ్ హలో అందరికీ నమస్కారం. Welcome to our channel. నేను ఆదిత్య. కొరటాల శివ దర్శకత్వంలో jr NTR and Janhvi Kapoor జంటగా నటిస్తున్న మూవీ దేవరా. సో ఈ మూవీకి సంబంధించి ఇప్పటికే ఒక సాంగ్ రిలీజ్ అయ్యి ఎంత మంచి సక్సెస్ అయిందో మన అందరికీ తెలుసు. ఇప్పుడు ఈ మూవీ నుంచి మరొక వీడియో అయితే రిలీజ్ అయింది. అది కూడా ఆ సినిమాలో విలన్గా చేస్తున్నటువంటి సైఫ్ అలీ ఖాన్కి సంబంధించినటువంటి వీడియో ఒకటి రిలీజ్ అయింది. సో మరి ఇది ఏ విధంగా ఈ వీడియో ప్రజలకి ఏ విధంగా వెళ్ళబోతుంది అనే అంశం గురించి మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సో ప్రస్తుతానికి మనతో పాటు స్టూడియోలో ఉన్నారు ప్రముఖ సినీ క్రిటిక్ దాసరి విజ్ఞాన్ గారు. సో సార్ని అడిగి తెలుసుకుందాం. సార్ నమస్కారం సార్.
నమస్తే.
సార్, దేవరాకి సంబంధించినటువంటి ఏ అప్డేట్ వచ్చినా కూడా ఒక సెన్సేషన్ లానే ఉంటుంది. సో ప్రస్తుతానికైతే ఒక సాంగ్ రిలీజ్ అయింది, అది మనం చూసాం, రొమాంటిక్ సాంగ్. ఇప్పుడు ఆ సినిమాలో విలన్గా చేస్తున్నటువంటి సైఫ్ అలీ ఖాన్కి సంబంధించిన ఒక వీడియో అయితే బయటకు వచ్చింది. సో మరి ఆ వీడియో ఎలా ఉండబోతుంది, ఎలా ఉంది అండ్ దాన్ని పీపుల్స్ ఎలా యాక్సెప్ట్ చేయబోతున్నారు?
దేవరా యాక్చువల్గా నిన్న సైఫ్ అలీ ఖాన్ బర్త్డే సందర్భంగా ఏదో చిన్న గ్లిమ్స్ రిలీజ్ చేస్తారని అనుకున్నారు. బేసికలీ గ్లిమ్స్ అంటే ఏం రిలీజ్ చేస్తారులే, మేబీ ఏమైనా లుక్ రిలీజ్ చేస్తారేమో, ఏదైనా ఉంటుందేమో అనుకున్నారు భయంకరంగా పోస్టర్. ఇక విషయానికి వస్తే సైఫ్ని యాక్చువల్గా హీరోగా యాక్సెప్ట్ చేసింది ప్రపంచం, విలన్గా కూడా యాక్సెప్ట్ చేసింది ప్రపంచం. తానాజీలో సచ్ ఎ వండర్ఫుల్ ప్లే చేశాడు. అండ్ నెక్స్ట్ తెలుగులో ఆయన ప్రాబ్లం ఏంటంటే ఆదిపురుష్ కొంచెం బెడిసి కొట్టింది. ఆదిపురుష్ అయినా తప్పేం లేదబ్బా, అది డైరెక్టర్ తప్పు. తను డిజైన్ చేసిన క్యారెక్టర్లో తను నటించాడు. తన యాక్టింగ్ బాగాలేకపోతే మనం మాట్లాడవచ్చు, తన వేషధారణ బాగాలేకపోతే we should not question him, right? ఆయనకి ఇచ్చినటువంటి ఆ తలలు అటు ఇటు ఇటు ఎగుడు దిగుడు ఎగుడు దిగుడు తలలు పెడితే చాలామంది ఏవేవో అన్నారు, ఆ గెటప్ చూసి ఇష్టం ఉన్నట్టు మాట్లాడారు. కానీ ఆయనకి ఇచ్చిన యాక్టింగ్ అయితే తను నెరవేర్చుకున్నాడు కదా. So he is a wonderful actor. Saif Ali Khan is a proven actor. ఆయన గురించి మాట్లాడే అర్హత కూడా నాకు లేదు, అంత పెద్ద యాక్టర్ తను, నాకు చాలా ఇష్టం. అండ్ ఇంకా చెప్పాలి, తెలుగులో ఇంకో సినిమా తీస్తున్నాడు అనగానే అందరూ ఇది కూడా ఇంకో ఆది పురుషులే అన్నారు. ఎందుకు అంటే సైఫ్ అలీ ఖాన్ విలన్గా చేస్తే అచ్చిరాదు సినిమాకి అని. ఇట్లా ఏముండదు, ఫస్ట్ సినిమాకి ఎవరిదైనా ఏదైనా ఫ్లాప్స్ వస్తే వాళ్ళ ఐరన్ లెగ్ అని, తర్వాత వాళ్ళు అలాంటి క్యారెక్టర్లు ఎన్ని చేసినా ఆ సినిమా ఆడదని ఇలాంటివి పెడతా ఉంటారు. ఇక్కడ ఆదిపురుష్కి దీనికి సంబంధం ఏం లేదు. ఆదిపురుష్ ఒక హిందీ డైరెక్టర్ తీశాడు. హిందీ డైరెక్టరే హిందీ మనుషుల్ని పాడు చేసి పెట్టాడని చెప్పుకోవచ్చు. మన వాళ్ళు ఎవరైనా చేయాల అంటే మనకి అంత పరిచయం ఉన్న వ్యక్తి కదా. నెక్స్ట్ ఇప్పుడు దేవర విషయానికి వస్తే కొరటాల శివ సైఫ్ అలీ ఖాన్ ఎలా ప్రజెంట్ చేయబోతున్నారు అనగానే అతని పేరు భైరా అని తెలిసింది.
భైరా అంటే భైరవాన అనుకోవచ్చు, భైరాగి అనుకోవచ్చు, ఇంకేమైనా అనుకోవచ్చు, ఎవరిష్టం వాళ్ళది. కానీ ఇతని పేరు భైరా, అతను దేవర, ఇలా ఉంది. మరి ఇతని క్యారెక్టరైజేషన్ ఎలా ఉంటుంది అని చూపిస్తే ఫస్ట్ గ్లిమ్స్ గురించి మాట్లాడుకుందాం, సైఫ్ అలీ ఖాన్ గురించి తర్వాత. అసలు ఆ రిలీజ్ చేసిన నిమిషం గ్లిమ్స్ ఏదైతే ఉందో ఆ విజువల్స్ కానీ ఆ సౌండ్స్ కానీ ఎక్సలెంట్ అసలు. అండ్ BGM అత్తర కొట్టేశాడు Anirudh. మొన్న ఆ పాట కాపీ చేశాడు, అంతకుముందు పాటనేమో మొత్తం రణగుణ ధ్వని చేసేసాడు ఆయనే కనబడుకుంటూ. సర్లే అనుకున్నాం, ఈయన బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ బాగా ఇవ్వగలని జైలర్తో ప్రూవ్ అయింది. దీనికి నిజంగా బాగా ఇచ్చాడు, బాగుంది కూడా. గ్లిమ్స్లో చూపించినటువంటి బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ అయితే బాగుంది, మిగతా సంగతి తర్వాత. నెక్స్ట్ అలాగే ఆ పిక్చరైజేషన్, ఆ విజువలైజేషన్, ఆ కెమెరా పనితీరు అన్నీ కూడా pin to pin, pin to pin చాలా బాగున్నాయి. క్యూరియాసిటీ క్రియేట్ చేసేలాగా ఉంది. ఇంకెప్పుడైతే భైరా భైరా అని వాళ్ళు అనగానే అతను ఎంటర్ అయ్యాడో పీక్స్కి వెళ్ళిపోయింది. అండ్ యాక్టింగ్ పరంగా అతను 100% చేసేసాడు. ఆ తర్వాత వాళ్ళు భైరా భైరా అనుకుంటూ మళ్ళీ వెళ్ళడం, మళ్ళీ అసలు అక్కడ సిచ్యువేషన్ అంతా తను ఎస్టాబ్లిష్ చేయడం, అతని పవర్ ఏంటో కూడా చెప్పడం, ఇలాంటి ఎలివేషన్ కొరటాల శివ పర్ఫెక్ట్గా ఇచ్చే బర్త్డే గిఫ్ట్ అని చెప్పుకోవచ్చు సైఫ్ అలీ ఖాన్కి. ఆయన ఎన్ని సినిమాలకి ఈరోజు గ్లిమ్స్ రిలీజ్ అయ్యో తెలియదు, తెలుగులో మన వాళ్ళు ఇచ్చారు కాబట్టి అది మంచి బర్త్డే గిఫ్ట్ అని చెప్పుకోవచ్చు. పాజిటివ్ కామెంట్సే, ఒక్క దగ్గర కూడా నెగిటివ్ లేదు. కొంతమంది అంటారు ఇది మరియు ఆది పురుష అవబోతుందా అని. లాస్ట్లో ఆయన ఇలా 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 అలా అన్నాడు ఒక సౌండ్. ఆ సౌండ్ గురించి మాట్లాడుకుంటే ఆ సౌండ్ ఏంటి అలా ఇచ్చాడు, ఇది మదో ఆది పురుష అని కొంతమంది కామెంట్లు పెట్టారు. ఎవడైనా సరే కామెంట్లు పెట్టే ముందు ఒకటి గమనించుకోండి, అసలు ఆ కథ ఏంటి, ఆ కాన్సెప్ట్ ఏంటి అనేది తెలుసుకున్న తర్వాత వీడు ఎందుకు ఇలా అరిచాడు అనేది మాట్లాడాలి. వాళ్ళు అడవి మనుషులు, అడవుల్లో ఉంటారు. నువ్వు పాత పురాతన బ్లాక్ అండ్ వైట్ సినిమాలు చూసినా కూడా అడవుల్లో ఏదైనా సౌండ్ అనే సౌండే చేస్తారు. అది చాలా సింబాలిక్గా, నీట్గా, క్రియేటివ్గా పెట్టాడు అంతే. దాన్ని కూడా విమర్శించే వాళ్ళు ఉన్నారంటే అసలు మనుషులు ఏ స్థాయికి దిగజారిపోయారో అర్థం కావట్లా. ఇకపోతే దేవర కాన్సెప్ట్ పైన ఇప్పటిదాకా వచ్చిన దీంట్లో ఏదైతే ఉందో, ఫస్ట్ సాంగ్ వచ్చేసరికి ఎన్టీఆర్ని చూపించలేదు, నువ్వేంట్రా మా కనబడ్డావని ఆయన్ని తిట్టారు. నెక్స్ట్ ఇంకో సాంగ్ రిలీజ్ అయినప్పుడు మొత్తం జాన్వీ కపూరే ఉంది, ఎన్టీఆర్ అసలు ఎక్స్ప్రెషన్స్ ఇవ్వలేదు, మా ఎన్టీఆర్తో ఎక్స్ప్రెషన్ ఇప్పించండి చూడాలని ఉందని ఇంకొకటి. అంతకుముందు పోస్టర్లు రిలీజ్ అయినా ఆయన సైలెంట్గానే ఉన్నాడు. ఇప్పుడు ఈ భైరానే ఇంత చేస్తే నెక్స్ట్ వీళ్ళు రిలీజ్ చేయబోయే ఎన్టీఆర్ది ఏదో ఉంటుందిలే, కావాలనే సస్పెన్స్ ఆపుతున్నారు, సంథింగ్ will be there. ఎందుకంటే జైలవకుశ లాంటి సినిమా చూసినప్పుడు ఎన్టీఆర్ యాక్టింగ్ అందరికీ తెలిసింది, అండ్ యమదొంగ లాంటి సినిమా చేసినప్పుడు కూడా ఎన్టీఆర్ పర్ఫార్మెన్స్ అందరికీ తెలిసింది. సో ఇన్ని ఉన్నప్పుడు ఆయన ఆహార్యం, ఆయన డైలాగ్ డెలివరీ తీరు, అండ్ ఆయన డ్యాన్స్, అండ్ అతని ఎక్స్ప్రెషన్స్ ఏ రేంజ్లో ఇవ్వగలడో మనకు తెలుసు. అండ్ ఆ కొమరం భీముడో సాంగ్ చేసినప్పుడు కూడా ఆయన పైన అందరికీ అభిమానం ఇంకా పెరిగింది. సో ఈ క్రమంలో నెక్స్ట్ రిలీజ్ అయిపోయేటువంటి ఎన్టీఆర్, ఇప్పుడు ఈ సాంగ్ జాన్వీకి ఇచ్చేద్దాం ఫర్ ఎగ్జాంపుల్, ఫస్ట్ సాంగ్ ఆ మ్యూజిక్ డైరెక్టర్కి ఇచ్చేద్దాం, ఇది విలన్కి ఇచ్చాం, ఎన్టీఆర్కి ఏదన్నా ఇచ్చేది కూడా ఒకటి వస్తుంది. అప్పుడు ఇంకా టాలీవుడ్లో నన్ను అడిగితే 69th Filmfare award ఎలా అయితే బన్నీని ఎత్తుక్కుంటూ వచ్చిందో 70th award ఎన్టీఆర్ని ఎత్తుక్కుంటూ వస్తుంది చూడు. అంటే ఆ రేంజ్లో ఉండబోతుందని వార్తలు వచ్చాయి. ఎన్టీఆర్ సైలెంట్గా యాక్ట్ చేశాడు సాంగ్లో అంటే ఆ సాంగ్ తీరు అంత something will be there in film. ఇక్కడ ఇంత చేశాడు అంటే సినిమాలో ఇంకా చాలా ఉంటుందనే అర్థం చేసుకోవాలి. కొరటాల కూడా అంత ఈజీగా సాటిస్ఫై అయ్యే మనిషి కూడా కాదు. అండ్ ఓవరాల్ ఒక సందేశం ఉంటుంది సినిమాలో ఖచ్చితంగా, ఏదో తీసాము జనం మీదకి వదిలేమని కాకుండా. ఇప్పుడు నిన్న రిలీజ్ అయింది తంగలాన్, మొత్తం ఇప్పుడు కేజీఎఫ్ మనం సూపర్ హిట్ సినిమా చూసామా, అప్పట్లో 1980sలో 5th శతాబ్దంలో అసలు ఎలా ఉంది ఆ ఏరియా, గోల్డ్ అవన్నీ అప్పుడు జరిగిన ఫైట్ చూపించారు, సేమ్ కోలార్ మైన్స్ వే. అండ్ ఒక మెసేజ్ ఇచ్చారు, దురాశ దుఃఖానికి చేటు అని. అట్లా సంథింగ్ ఏదో ఉంటుంది దేవర్లో కూడా, అన్నీ ఎక్స్పెక్ట్ చేయొచ్చు ఖచ్చితంగా. నెక్స్ట్ గ్లిమ్స్ కూడా ఇలాగే ఆకట్టుకుంటుంది. సినిమా పైన అంచనాలు అయితే విపరీతంగా ఉన్నాయి. ఖచ్చితంగా దసరా బ్లాక్ బస్టర్ దేవరా అని చెప్పుకోవచ్చు. ఈజీగా 2000 కోట్లు అయితే వసూలు చేసేస్తారు.
Thank you sir.
Thank you so much.
Sir, దేవరాకి సంబంధించినటువంటి ఏ అప్డేట్ వచ్చినా కూడా ఒక సెన్సేషన్ లానే ఉంటుంది. సో ప్రస్తుతానికైతే ఒక సాంగ్ రిలీజ్ అయింది, అది మనం చూసాము, రొమాంటిక్ సాంగ్. ఇప్పుడు ఆ సినిమాలో విలన్గా చేస్తున్నటువంటి సైఫ్ అలీ ఖాన్కి సంబంధించిన ఒక వీడియో అయితే బయటకు వచ్చింది. సో మరి ఆ వీడియో ఎలా ఉండబోతుంది, ఎలా ఉంది అండ్ దాన్ని పీపుల్స్ ఎలా యాక్సెప్ట్ చేయబోతున్నారు?
దేవరా యాక్చువల్గా నిన్న సైఫ్ అలీ ఖాన్ బర్త్డే సందర్భంగా ఏదో చిన్న గ్లిమ్స్ రిలీజ్ చేస్తారని అనుకున్నారు. బేసికలీ గ్లిమ్స్ అంటే ఏం రిలీజ్ చేస్తారులే, మేబీ ఏమైనా లుక్ రిలీజ్ చేస్తారేమో, ఏదైనా ఉంటుందేమో అనుకున్నారు భయంకరంగా పోస్టర్. ఇక విషయానికి వస్తే సైఫ్ని యాక్చువల్గా హీరోగా యాక్సెప్ట్ చేసింది ప్రపంచం, విలన్గా కూడా యాక్సెప్ట్ చేసింది ప్రపంచం. తానాజీలో సచ్ ఎ వండర్ఫుల్ ప్లే చేశాడు. అండ్ నెక్స్ట్ తెలుగులో ఆయన ప్రాబ్లం ఏంటంటే ఆదిపురుష్ కొంచెం బెడిసి కొట్టింది. ఆదిపురుష్ అయినా తప్పేం లేదబ్బా, అది డైరెక్టర్ తప్పు. తను డిజైన్ చేసిన క్యారెక్టర్లో తను నటించాడు. తన యాక్టింగ్ బాగాలేకపోతే మనం మాట్లాడవచ్చు, తన వేషధారణ బాగాలేకపోతే we should not question him, right? ఆయనకి ఇచ్చినటువంటి ఆ తలలు అటు ఇటు ఎగుడు దిగుడు ఎగుడు దిగుడు తలలు పెడితే చాలామంది ఏవేవో అన్నారు, ఆ గెటప్ చూసి ఇష్టం ఉన్నట్టు మాట్లాడారు. కానీ ఆయనకి ఇచ్చిన యాక్టింగ్ అయితే తను నెరవేర్చుకున్నాడు కదా. So he's a wonderful actor. Saif Ali Khan is a proven actor. ఆయన గురించి మాట్లాడే అర్హత కూడా నాకు లేదు, అంత పెద్ద యాక్టర్ తను, నాకు చాలా ఇష్టం. అండ్ ఇంకా చెప్పాలి, తెలుగులో ఇంకో సినిమా తీస్తున్నాడు అనగానే అందరూ ఇది కూడా ఇంకో ఆది పురుషులే అన్నారు. ఎందుకు అంటే సైఫ్ అలీ ఖాన్ విలన్గా చేస్తే అచ్చిరాదు సినిమాకి అని. ఇట్లా ఏముండదు, ఫస్ట్ సినిమాకి ఎవరిదైనా ఏదైనా ఫ్లాప్స్ వస్తే వాళ్ళ ఐరన్ లెగ్ అని, తర్వాత వాళ్ళు అలాంటి క్యారెక్టర్లు ఎన్ని చేసినా ఆ సినిమా ఆడదని ఇలాంటివి పెడతా ఉంటారు. ఇక్కడ ఆదిపురుష్కి దీనికి సంబంధం ఏం లేదు.